రీసెంట్గా మేము మా ఫ్యామిలీతో ఈ రెండు టెంపుల్స్ అనేది విజిట్ చేసాము. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ విత్ వల్లి అండ్ దేవసేన అమ్మవారితో. అలాగే కోటమైసమ్మ టెంపుల్ కూడా విజిట్ చేసాము. అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. దేవసేన వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడికి వేరే స్టేట్స్ నుంచి కూడా చాలామంది వస్తుంటారు, అబ్రాడ్ నుంచి కూడా వస్తుంటారు. ఇక్కడ కొన్ని పూజలు చేస్తుంటారు, సంతానం రిలేటెడ్, జాతకాలు రిలేటెడ్ ఏమైనా సమస్యలు ఉంటే అవి ఇక్కడ క్యూర్ అవుతాయి అనేసి చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి, కంట్రీస్ నుంచి కూడా వస్తూ ఉంటారు. సో నాకు ఈ వీడియో మీకు షేర్ చేయాలి అనిపించింది. సో నేను ఇక్కడ పర్మిషన్ తీసుకొని మీకోసం విత్ దేవుళ్ళని కూడా చూపించాను. ఇది ఇక్కడ వచ్చేసి ఇది బయట అండి, శివలింగం, నందీశ్వర స్వామి అండ్ నవగ్రహాలు ఉంటాయి. లోపలికి వెళ్ళాక మనకి గజస్తంభం, గజస్తంభంకి ఎదురుగానే వల్లి సమేత దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి వినాయక స్వామి అండ్ పక్కకి రామాలయం కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ పుట్ట అనేది ఉంటుంది. ఇక్కడ మనం ఆయిల్తో, పాలతో అభిషేకం అనేది చేయవచ్చు. నేను ఇది మీకు మొత్తం ఫుల్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను. ముడుపులు కడుతున్నారు అండ్ అలాగే ఉయ్యాలలు కడుతున్నారు అండ్ ఇలా పూజ చేస్తూ ఏమన్నా పూజారి సజెషన్ ఇచ్చిన దాని ప్రకారం వాళ్ళు నాగదేవతలకి అభిషేకం అనేది చేస్తూ వస్తున్నారు. సో ఇది వచ్చేసి వినాయక టెంపుల్ అండి. ఆ టెంపుల్లోనే అటాచ్డ్ అయి ఉంటుంది. ఇక్కడ వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఉత్సవ విగ్రహాలు కూడా ఇక్కడ నేను చూపించడానికి ట్రై చేశాను. సో ఇది జాతకం రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉంటే నియర్ బై కాబట్టి ఇది వచ్చేసి మేము Miryalaguda మున్సిపాలిటీ నల్గొండ డిస్టిక్ నుంచి వెళ్ళాము. Miryalaguda నుంచి ఇది ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే కోటమైసమ్మ టెంపుల్ వచ్చేసి Miryalaguda నుంచి నైన్టీన్ కిలోమీటర్స్ దాకా వస్తుంది. అది ఒక హాఫ్ అన్ అవర్ లోపు రీచ్ అయిపోవచ్చు. ఇదైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ అవ్వచ్చు ఫ్రమ్ Miryalaguda. సో ఇది వచ్చేసి అన్నపూర్ణాదేవి టెంపుల్. ఇక్కడ భక్తులు అనేది చాలామంది, క్రౌడ్ చాలా ఉందండి. నేను చాలా టైం వెయిట్ చేసి క్రౌడ్ తగ్గాక వీడియో తీయడానికి ట్రై చేశాను. అండ్ ఇది వచ్చేసి గజస్తంభం. ఏదైనా ఇష్యూస్ ఉంటే then please contact.
ఎందుకు అంటే అబ్రాడ్ నుంచి కూడా వస్తున్నారు, వేరే స్టేట్స్ నుంచి కూడా వస్తున్నారు. నేను అక్కడ లైవ్గా చూశాను. సో ఏమైనా ఇష్యూస్ ఉంటే నేను ఈ టెంపుల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మంచి పీస్ఫుల్ ఏరియా, టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. Please watch it. Thank you అండి. Thank you for watching. Please share and subscribe our channel.